సో మీకందరికి తెలిసినట్లు మన ఎలక్షన్లు జరగబోతున్నాయి అసెంబ్లీ ఎలక్షన్లు అలానే పార్లమెంట్ లోక్సభ ఎలక్షన్లు చాలా రాష్ట్రాల్లో జరగబోతున్నాయి దేశమంతా లోక్సభ ఎలక్షన్లు జరగబోతున్నాయి దీనికి సంబంధించి అక్కడ పదహారో తేదీ నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రావడం జరిగింది సో దాని ప్రకారం చాలా ఏవైతే మార్చుకోవాలో ఎక్కడైతే ఏవన్నా ఆల్రెడీ చేయడం జరుగుతోంది అనఫీషియల్గా కనుక ఎవరైనా పొలిటికల్ మీటింగ్స్ పెట్టినా పొలిటికల్ ర్యాలీస్ పెట్టినా ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రోగ్రామ్కి కంపల్సరీ పర్మిషన్ ఉండాలి అలా లేకపోతే ఎంసీసీ వైలేషన్ మీద మనం కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ మొదలుపెట్టాం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రిక్వెస్ట్ టు ఆల్ పొలిటికల్ పార్టీస్ ఏంటి అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ఎన్బోర్ యాక్ట్ అని సువిధా యాప్ ద్వారా కానీ పర్మిషన్ అప్లై చేసినట్లయితే ఈ విత్ ఇన్ మీకు స్ట్రికులేటెడ్ టైంలోపు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది సో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని మాత్రం మీ ప్రోగ్రామ్స్ని నిర్వహించుకోవాల్సిందో కోరడం జరుగుతుంది అలాగే రకమైన ఎలక్షన్ అనేటప్పటికీ ఒక రకమైన టెన్స్ అట్మాస్ఫియర్ వస్తుంది ఎలాంటి ఉద్రేక పరిచే స్టేట్మెంట్లు కానీ ఎలాంటి కాంట్రడి కాండ్ర కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ కానీ ఇవ్వద్దని కోరడం జరుగుతుంది అలా ఎందుకంటే మోరల్ కోడ్ ఆఫ్ కాంట్రాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ప్రతి స్టేట్మెంట్ని ప్రతి ఈవెంట్ని కూడా మనము సర్వలెన్స్ పెట్టి ప్రతి దాని మీద నిఘా పెట్టి ప్రతి స్టేట్మెంట్ని ఈవెన్ ఆనరబుల్ ఎలక్షన్ కమిషన్ కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది ఎవరైనా రెండు వర్ కొన్ని వర్గాల మీద కానీ మతాల మధ్య కానీ కులాల మధ్య కానీ ఘర్షణ రేకెత్తించే ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఎలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసినా తీవ్ర చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది అలాగే మీకు అందరికీ తెలిసిందే నో సోషల్ మీడియా చాలా ఫాస్ట్ అయిపోతుంది మనం ఒక పోస్ట్ పెడితే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ వ్యూస్ వచ్చేస్తున్నారు అలాగే ఫార్వర్డ్ చేసేస్తున్నారు ఒకవేళ ఒక తప్పు న్యూస్ కనుక పెట్టినట్లయితే మనము రియలైజ్ చేసి ఆ పోస్ట్ డిలీట్ చేసే లోపే అది వైరల్ అయిపోతుంది కాబట్టి నా రిక్వెస్ట్ ఇక్కడున్న సోషల్ మీడియా జనల్స్లో ఎవరై ఉన్న యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా మీరు ఏదన్నా పోస్ట్ కానీ ఏదైనా బ్రేకింగ్ న్యూస్ కానీ వేసినప్పుడు దయచేసి మాకు కన్ఫర్మ్ చేసుకోవాలి అంటే ఒకవేళ ఆ పోస్ట్ సెన్సేషనల్ అయినా దానివల్ల ఏదన్నా వర్గానికి కానీ ఏదన్నా మత మతానికి కానీ ఏదన్నా కాంతస్తులకి కానీ భయాందోళనకు అయ్యే అవకాశం ఉన్నట్లయితే దయచేసి పోలీసులతో వెరిఫై చేసుకోండి మేము ఎప్పుడు ట్వంటీ ఫోర్ డేస్ ఉంటాం కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళ అడగండి ఆ వార్త నిజమా కాదు రీసెంట్గా ఒక న్యూస్ అయితే వేశారు నేను ఆ పేరు చెప్పను రిపోర్టర్ పేరు వాట్సాప్లో వైరల్ అయింది మన పెదవేరిలో ఇద్దరిని నరికేశారు అనొకటేశారు అది మన దగ్గరది కాదు తగ్గింది ఆ పోస్ట్లో మటన్కి సంబంధించి కానీ కులానికి సంబంధించిన కానీ లేదు కాబట్టి దానివల్ల ఎట్లాంటి టెన్షన్ క్రియేట్ జరగడం కానీ లాంటి లాంటి సిచ్యుయేషన్ కానీ రాలేదు సో దయచేసి అట్లాంటి సెన్సేషనల్ వార్తలు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి ఎందుకంటే ఏలూరు మీడియా నేను చూస్తూనే వన్ ఇయర్ నుంచి మీరందరూ కూడా చాలా డిసిప్లిన్ చాలా కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేశారు ఎక్కడా కూడా మీరు ఫేక్ న్యూస్ పెట్టడం కానీ ఫాల్స్ న్యూస్ పెట్టడం కానీ నేను ఇప్పటి వరకు చూడలేదు నేను మాతో వెరిఫై చేసుకుంటున్నాను క్లాస్ చెక్ చేసుకుంటున్నాను మీరు పెట్టే వార్తల్లో నైంటీ పర్సెంట్ నిజం ఉంది ఇదే ట్రెండ్ ఎలక్షన్స్లో కూడా కంటిన్యూ చేయమని నేను రిక్వెస్ట్ చేశాను అలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేసే వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో పర్సనల్ ఈవెన్ ఇండివిజువల్స్ కూడా పోస్టులు పెట్టడం ఎక్కువైపోయింది ఇన్స్టాగ్రామ్ కానీ ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ వీటన్నిటి అలాగే యూట్యూబ్స్లో షార్ట్ వీడియోస్ చేయడం యూట్యూబ్ పేజెస్ నిర్వహించడం వాటన్నిటి మీద పోలీసుల నిఘా ఉంది ఎవరైనా కానీ ఏదైనా కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టి దానివల్ల ఎవరి మనకు వాళ్ళైనా దగ్గర తిన్నట్లయితే దానివల్ల ఇలాంటి లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అనేది రైజైన్ ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్కి జైలుకి తరలించడం జరుగుతుంది ఫ్యూచర్లో కూడా వాళ్ళకైనా నిఘా పెట్టడం జరుగుతుంది ఎస్పెషల్లీ మధ్య చూసినట్లయితే ఒక ట్రెండ్ రీసెంట్గా భీమవరంలో మీరు చూసారు నిన్న మొన్న అందులో ఒక జ్యూ నేను అందరికీ హాలిడేస్ కదా ఎగ్జామ్స్ దగ్గర స్టూడెంట్స్ కదా ఎస్పెషల్లీ ఆల్ ద స్టూడెంట్స్టివ్ గా మీ టైండ్ చేయండి కానీ ఏదో ఎమోషనల్